మయన్మార్లోని సైబర్ నేరాల శిబిరాల్లో చిక్కుని థాయిలాండ్కు పారిపోయిన భారతీయులను వెనక్కి తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. 2 వాయుసేన విమానాల ద్వారా 270 మందిని తీసుకొచ్చారు. థాయిలాండ్లో చిక్కున్న వారిలో 500 మంది భారతీయులు ఉన్నట్లు తెలుస్తోంది. ఉద్యోగాలు ఇప్పిస్తామని దళారులు మోసం చేశారని, ఏకంగా సైబర్ నేరాలపై శిక్షణ ఇచ్చే సంస్థలో వీరిని ఇరికించారని అధికారులు తెలిపారు. అయితే సైబర్ నేరాలపై శిక్షణా శిబిరాలను గుర్తించిన మయన్మార్ ప్రభుత్వం ఏకంగా సైనిక దాడులను జరిపింది. భయానికి గురైన అభ్యర్థులు థాయిలాండ్కు పారిపోయారు. మయన్మార్ మ్యావద్ది నగరంలో కేకే పార్కులో సైబర్ నేరాలపై శిక్షణ ఇస్తున్న శిబిరాలపై సైన్యం దాడులు చేసింది. దీంతో భయానికి గురైన అభ్యర్థులు థాయిలాండ్ బార్డర్కు పారిపోయారు. అక్కడ సుమారు 28 దేశాలకు చెందిన 1500 మంది కనుగొన్నారు. అందులో 500 మంది భారతీయులు ఉన్నారు. విదేశాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ అభ్యర్థుల్ని దళారులు మోసం చేశారని తెలుస్తోంది. పెద్ద మొత్తంలో జీతాలను ఇప్పిస్తామని ఏకంగా సైబర్ క్రైమ్ శిక్షణా శిబిరాల్లో వీరిని వదిలేశారు. ఊహించిన విధంగా అక్కడి సైన్యం దాడులు చేయడంతో విషయం బయటకు పొక్కింది. థాయిలాండ్లో చిక్కున్న వారిలో భారతీయులు ఉండటంతో అక్కడి ప్రభుత్వంతో భారత్ చర్చలు జరిపింది. చర్చలు సఫలం కావడంతో భారతీయుల్ని వెనక్కి తీసుకొచ్చారు. విదేశాల్లో ఉద్యోగాలను ఇప్పిస్తామని దళారులు చెప్పడంతోనే నమ్మి వెళ్లినట్లు చెప్పారు అభ్యర్థులు. వీసా లేకుండా ఉద్యోగాలు చేయడానికి వెళ్లవద్దని అధికారులు హెచ్చరించారు. విదేశాల్లో ఉద్యోగ అవకాశాలను అంగీకరించే ముందు చాలా జాగ్రత్తగా ఉండాలన్నారు. నియామక పత్రాలు ఉంటేనే వెళ్లాలని సూచించారు. 26 మహిళలతో కూడిన 240 మందిని భారత ప్రభుత్వం స్వదేశానికి తీసుకొచ్చింది. వెనక్కి వచ్చిన వారిని అధికారులు ప్రశ్నించనున్నారు. నిజంగానే మోసపోయి వెళ్లారా లేక కావాలని సైబర్ క్రైమ్ శిబిరాల్లో అటెండ్ కావాలని వెళ్లారా అనే విషయంపై ప్రశ్నించనున్నారు. ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ మోసానికి పాల్పడుతున్న సంస్థలను గుర్తించే పనిలో పడ్డారు అధికారులు. ఇలాంటి సంస్థలపై కేంద్ర ప్రభుత్వం సీరియస్గా ఉన్నట్లు తెలుస్తోంది. దళారులను గుర్తించడానికి ఇప్పటికే అధికారుల టీం రంగంలోకి దిగింది. థాయిలాండ్, మయన్మార్లో చిక్కున్న భారతీయులందరినీ వెనక్కి తీసుకురావడానికి రెండు దేశాల అధికారులు సమన్వయంతో పనిచేస్తున్నారు. 500 మందిలో ఇప్పుడు 270 మంది వెనక్కి రాగా మరికొంతమందిని తొందరలోనే వెనక్కి తీసుకొచ్చేందుకు విమానాలను పంపనున్నారు.